ఏం చెప్తున్నాను అది? చూడండి గైస్, దీని అయితే మూడు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో మూడు వేలు. హలో గైస్, నేను మీ వెంకట్. ఈరోజు మనం అనకాపల్లి జిల్లా తాళ్లపాలెం నాటుకోళ్ళ సంతకైతే వెళ్ళడం జరిగింది గైస్. ఈ సంత వచ్చేసి ప్రతి సోమవారం మార్నింగ్ ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు జరుగుతుంది. ఇక్కడికి అన్ని రకాల జాతి కోళ్ళు, అన్ని రకాల నాటుకోళ్ళు అయితే రావడం జరుగుతుంది. నాటుకోళ్ళు, పెట్టలు, పుంజులు, పందెం పుంజులు, అన్ని రకాల కోళ్ళు అయితే రావడం జరుగుతుంది. ఈ సంత ప్రతి సోమవారం మార్నింగ్ ఆరు గంటలకు అయితే స్టార్ట్ అవుతుంది. ఒకసారి సంతలో రేట్లు ఏ విధంగా ఉన్నాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గైస్. చూడండి ఏ విధంగా ఉన్నాయి రేట్లు. చూడండి గైస్, దీని అయితే మూడు వేల ఆరు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో మూడు వేల ఆరు వందలు. చూడండి గైస్, ఇవి అయితే నాలుగు వేలు చెప్తుంటే జత వచ్చేసి నాలుగు వేలు. ఇవైతే ఐదు వేలు చెప్తుంటే జత. ఏం చెప్తున్నా? చూడండి గైస్, దీని అయితే రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో రెండు వేల ఐదు వందలు. చూడండి గైస్, దీని అయితే మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో రెండు వేల ఆరు వందలకి అయితే అడగడం జరిగింది. మూడు వేలు చెప్తున్నారు. చూడండి గైస్, దీని అయితే మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో మూడు వేల ఐదు వందలు. చూడండి గైస్, వీటిని అయితే జత వచ్చేసి పన్నెండు వేలు అయితే చెప్తున్నారు. ఒకటి వచ్చేసి ఆరేసి వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉన్నాయో ఆరు వేలు అయితే చెప్తున్నారు గైస్. ఒకటి మూడు వేల ఐదు వందలకి అడగడం జరిగింది. జత వచ్చేసి జత చొప్పున ఒకటి మూడు వేల ఐదు వందలకి అడగడం జరిగింది. దీన్ని ఆరు వేలు అయితే చెప్పడం జరిగింది. ఒకటి ఏ విధంగా ఉందో చూడండి. చూడండి గైస్, దీని అయితే ఎనిమిది వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఎనిమిది వేలు.
చూడండి గైస్, దీన్ని అయితే నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో, నాలుగు వేల ఐదు వందలు.
పట్టుకెళ్తారు.